Hi hello welcome back to our channel.
Hi అండి, welcome to one more daily vlog. నా మార్నింగ్ రొటీన్ అయితే ముందు చూసేసేయండి, ఆ తర్వాత అయితే మాట్లాడేసుకు.
నా మార్నింగ్ రొటీన్ అయితే హాట్ వాటర్తో అయితే స్టార్ట్ అయిపోయింది. లెమన్ ఇంకా హనీ వేసేసుకొని అయితే హాట్ వాటర్ వేసుకొని అయితే మా హస్బెండ్కి ఇచ్చేసాను. ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి అయితే పూరి చేద్దాం అనుకున్నా అండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే గోధుమ పిండి అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకా కలిపేసుకొని అయితే పక్కన పెట్టేశాను. యాక్చువల్గా అయితే నేను దీంట్లో ఏం మైదా ఏం యూజ్ చేయట్లేదు, ఓన్లీ గోధుమ పిండి మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇలా మొత్తం కలిపేసుకొని లాస్ట్లో కొద్దిగా ఆయిల్ అయితే మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఆ తర్వాత అయితే మూత పెట్టేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే ఇక్కడ పూరి కాంబినేషన్గా అయితే ఆలు కర్రీ వండుతున్నానండి. దానికోసం అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. ఇందులో మనం కారం వాడం కాబట్టి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఇలా ఆలు పీసెస్ అయితే వేసుకోవాలి. ఇవి మంచిగా కలిపేసుకున్న తర్వాత అయితే ఇక్కడ నేను పచ్చి బఠానీ అయితే యూజ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా, మంచిగా దొరుకుతుంది కదా అని చెప్పేసి ఇంకా అవే తీసుకొచ్చాను. నాకు పూరీలోకి ఎస్పెషల్లీ అండి బఠానీ కర్రీ అయితే పక్కా ఉండాల్సిందే. నాకు నార్మల్ ఆలు కర్రీ నచ్చదు. ఇంక ఈ రెండు అయితే మొత్తం కలిపేసుకున్నాక అయితే మగ్గిపోయిన తర్వాత పసుపు, నెక్స్ట్ ఉప్పు కూడా వేసేసుకొని అందులో ఒక పెద్ద సైజు టమాటోని వేసేసుకొని అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత అయితే దానికి మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలండి. ఇలా మొత్తం టమాటోస్ అన్ని కూడా మగ్గిపోయిన తర్వాత అయితే మాత్రము ఇందులో అయితే వాటర్ యాడ్ చేసేసుకోవాలి మన కన్సిస్టెన్సీని బట్టి. ఆ తర్వాత అయితే ఇది బాయిల్ స్టేజ్ ఉంటుంది కదా, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు అయితే మనం శనగపిండి కలిపిన వాటర్ని అయితే వేసుకోవాలి. ఇది నేను చాలా పల్చగా చేశానండి, చాలా అంటే చాలా పల్చగా చేశాను. ఎందుకంటే ఇది ఇప్పుడు బాయిల్ అవుతుంది కదా, ఇప్పటికీ కూడా లాస్ట్లో అయితే కొద్ది కొత్తిమీర వేసేస్తున్నాను. చల్లారితే అయితే చాలా థిక్నెస్ వచ్చేస్తుందండి, అందుకని కొద్దిగా పల్చగా చేస్తున్నాను. ఆ తర్వాత అయితే పూరీలను అయితే ఇలా పల్చగా చేసుకుంటున్నా అండి. మా పిల్లలకి మెత్తగా ఇష్టం, మా వారికి క్రిస్పీగా ఉంటే ఇష్టం. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా మా వారికి అయితే క్రిస్పీగా చేసి ఇచ్చేస్తున్నాను. అలానే మా పిల్లలకు కూడా కొద్దిగా మెత్తగా చేసి అయితే ఇచ్చేస్తున్నాను. పూరీలో కూడా ఇన్ని రకాలు ఉంటాయి అని చెప్పేసి ఇంకా మనం హౌస్ వైఫ్ అయిన తర్వాత అయితే తెలుస్తుందండి. పిల్లలు తిన్నదేమో హస్బెండ్ తినరు, హస్బెండ్ తిన్నదైతే పిల్లలు తినరు కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇలా అయితే పూరీస్ అన్నీ చేసేసుకుని అయితే వాళ్ళకైతే టిఫిన్కి అయితే ఇచ్చేసానండి.
ఒకసారి అయితే అన్నీ అయిపోయాయి కదండి, మార్నింగ్ రొటీన్ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా నేను టెంపుల్కి వెళ్ళేసరి వచ్చేసాను అనమాట. కొద్దిగా మైండ్ కొద్దిగా అప్సెట్లా అనిపించింది, ఇంకా అందుకని చెప్పేసి ఒకసారి గుడికి వెళ్తే కొద్దిగా మైండ్ ప్లెజెంట్గా అనిపిస్తుందని గుడికి వెళ్ళేసి అయితే వచ్చేసాను.
ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇప్పుడైతే టిఫిన్ తినేసి అయితే ఇంకా లంచ్లోకి అయితే ఇంకా ఏదైనా ఒక కర్రీ వండేస్తా, అప్పుడైతే మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే ఇంకా ఆమ్లా అయితే చేద్దాం అనుకుంటున్నా అండి. ఆమ్లా జ్యూస్ బైట్స్ ఉంటాయి కదా, అవైతే చేద్దాం అనుకుంటున్నా. అలా అయితే మనకి 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుందంట. అయితే నేనైతే ఇది యూట్యూబ్లోనే చూశానండి. హెయిర్కి స్కిన్కి చాలా మంచిదంట. మన బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఏంటంటే ప్యూరిఫై చేస్తుందంట బ్లడ్ కూడా. అందుకని చెప్పేసి అయితే నేను కూడా ట్రై చేద్దామని అయితే ఆమ్లాస్ అయితే నిన్న మార్కెట్కి వెళ్ళేటప్పుడే తీసుకొచ్చాను కదా, అదే usirikaya. ఇప్పుడు దాంతో అయితే నేను జ్యూస్ చేసి అయితే ఇంకా అవి బైట్స్లా చేసేసుకొని అయితే ఫ్రిడ్జ్లో పెడతాను. చూద్దాం రిజల్ట్స్ ఎలా వస్తుందో అన్నది. నాకైతే usirikaya అయితే తీసుకున్నా అండి. ఇవైతే మంచిగా వాష్ చేసేసి అయితే ఇప్పుడు కట్ చేసేసుకుంటాను. అలానే అల్లం అయితే ఈ సైజులో అయితే సరిపోతుంది అనమాట. ఈ సైజులో అయితే సరిపోతుంది. ఇది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. అలానే కొన్ని కరివేపాకులు కూడా, ఇవన్నీ కూడా హెయిర్కి చాలా మంచిదంట అండి. ఇంకోటి కాఫ్కి అన్నిటికి కూడా చాలా మంచిదంట. Okay, let's try. ఆ తర్వాత రిజల్ట్స్ ఎలా వస్తుంది అన్నది మీకు ఎండ్ ఆఫ్ the video అయితే చూపిస్తాను. ఇప్పుడైతే కడిగేసానండి. ఇంకా వీటిని అయితే కట్ చేసేసుకుంటాను. వీటిని అయితే ఇప్పుడు కట్ చేసేద్దాము. ఇవైతే ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇదేమో కొద్దిగా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేశాను. ఇవైతే కొద్దిగా చిన్న చిన్నగా అయితే కట్ చేశాను. అలానే కొన్ని కరివేపాకులు అయితే తీసుకున్నా. ఇప్పుడైతే వీటిని అయితే నేను మిక్సీ జార్లో వేస్తాను. కొన్ని కొన్ని వాటర్ వేసేసుకోవాలి, ఎక్కువ వాటర్ అస్సలు వేయొద్దు. ఇలా వేసుకుని అయితే లైట్గా వాటర్ వేస్తున్నాను ఇందులో. ఇలా కొన్ని వేసేసుకుని అయితే మిక్సీ చేసేసుకుంటా. ఇప్పుడు దీన్ని మెత్తగా అయితే మొత్తము కోర్స్గా అయితే బ్లెండ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మాత్రం ఇలా వడగట్టేసుకుంటున్నా. ఇది మొత్తం ఇంకొకసారి కూడా వేసేస్తున్నా. అల్లం స్మెల్ వస్తుంది. ఇది తాగకపోతే మాత్రం ఇంకా మా ఇంట్లో ఉంటుంది, ఇంత ఖర్చు పెట్టి అయితే తాగలేకపోతే మాత్రము ఇంకా నాకు కూడా మనసు గొప్పది కదా, ఎందుకంటే ఇంత డబ్బులు పెట్టి అయితే మనం చేసిన తర్వాత తాగకపోతే అస్సలు ఒప్పుకోలేము. ఈ జ్యూస్ని అయితే మాత్రం ఇప్పుడు నా దగ్గర చాక్లెట్ మౌల్స్ ఉన్నాయండి, ఇంకా దాంట్లోకి అయితే వేసేస్తాను. నేను చాక్లెట్ చేయడానికి తెచ్చుకున్న మౌల్స్ ఇంక ఇందులో అయితే వేస్తున్నాను. దగ్గర అయితే 2 అంటే 3 ఉన్నాయి, ఇంకా అదొకటి వేయలేదు. ఇవి వేసిన తర్వాత ఇంకా జ్యూస్ అయితే మిగిలిందండి. ఇవి తీసేసిన తర్వాత ఆ జ్యూస్ వేస్తాను. అప్పటిదాకైతే జ్యూస్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఇంకా ఆమ్లా షార్ట్స్ అయితే చేసాను కదండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక 4 to 5 hours అయితే పెట్టమని చెప్పారు. ఇంకా అలా అయితే పెట్టేద్దాము. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చిన తర్వాత అయితే నేను మళ్ళీ మీతో కలుస్తాను.
4 అవర్స్ తర్వాత అయితే ఐస్ క్యూబ్స్ చూడండి ఇలా ఈజీగా అయితే వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే ఇవి ఎక్కువసేపు బయట ఉంటే బాగా తొందరగా కరిగిపోతున్నాయి, అంటే ప్యూర్ జ్యూస్ కాబట్టి తొందరగా అయితే కరిగిపోతున్నాయి. ఇంకా అయితే ఇలా తీసుకుంటూ అయితే అలా కవర్లో అయితే వేసేస్తున్నాను. ఇలా మొత్తం అయితే తీస్తున్నాను. ఇక్కడ నాకైతే 3 మౌల్స్ ఉన్నాయి కదండి, ఇంకా 3 మౌల్స్లో అయితే వేసేసాను. ఇదైతే టెడ్డీ బేర్ షేపు, ఇంకొకటి ఫ్లవర్ షేప్, ఇంకోటి హార్ట్ షేపు. ఇలా అయితే నేనైతే హాట్ వాటర్ అయితే ఇక్కడ ఒక గ్లాస్లో అయితే 2 క్యూబ్స్ వేసుకొని హాట్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా హాట్ వాటర్ వేయంగానైతే అవైతే కరిగిపోయాయండి. చూద్దాం ఇప్పుడు టేస్ట్.
ఈ నాకెక్కడికి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. దీనమ్మ జీవితం అర్థం కాని మనుషులు అయిపోయారు.
పర్వాలేదండి, బాగానే ఉంది టేస్ట్ అయితే మాత్రము. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే వండానండి, చిక్కుడు గింజల కర్రీ. అలానే స్వీట్ పొటాటోస్ కొన్ని ఉంటే ఉడకబెట్టేశాను. అలానే పెరుగుకి తోడు కూడా పెట్టేశాను. ఇంకా హాట్ వాటర్, ఇంకా రైస్ అయితే పెట్టేశాను. మా వారికి అయితే చపాతీలు అయితే చేసేసాను. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితే నా డైలీ అయితే ఇంక ఇలా గ్యాస్ అయితే నీట్గా కడిగేసుకుంటానండి. ఆ తర్వాత గిన్నెలు కూడా మొత్తం తోమేశాను. ఇంకా ఈ రోజుకైతే ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.